విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. మనిషి లౌకిక జీవితంలో వ్యవహరించినట్టే ఆధ్యాత్మిక జీవితంలో కూడా తను అదేవిధంగా పురోభివృద్ధి చెందాలని చూస్తాడు. అందుకోసము లౌకిక జీవితంలో మనము చాలా సందర్భాల్లో షార్ట్కట్స్ను ఉపయోగిస్తూ ఉంటాం. అంటే మనం ఎంచుకున్నటువంటి లక్ష్యాన్ని చేరాలంటే ఏ మార్గం గుండా వెళ్తే, ఏ షార్ట్కట్ గుండా వెళ్తే త్వరగా ఫలితం వస్తుందనేటువంటిది ప్రతి మనిషి కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇది కేవలం లౌకిక విషయాల్లో మాత్రమే కాదు, ఇటీవల కాలంలో ముఖ్యంగా బాబా మార్గంలో కూడా ఇటువంటి షార్ట్కట్ మెథడ్స్ గురించి చాలామంది ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు బాబా తత్వంలో షార్ట్కట్ మెథడ్స్ పైనే ఎక్కువ ప్రచారం కూడా జరుగుతుంది. ఎంత దారుణమైనటువంటి షార్ట్కట్స్ అంటే, నువ్వు ఫలానా ఫలాన్ని పంచిపెట్టు, బాబా వెతుక్కుంటూ నీ ఇంటికి వస్తాడు. ఈరోజు బాబాకు నువ్వు పెరుగన్నం పెట్టు, లేకపోతే ఫలానా కూర వేసి నైవేద్యం పెట్టు, బాబా నీ ఇంట్లో వచ్చి కూర్చొని భోజనం చేస్తాడు. ఇటువంటి సందేశాలు ప్రతిరోజు కూడా వాట్సాప్లో, సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో మనము చాలా చూస్తూ ఉంటాం. నిజంగా బాబా ఇటువంటి షార్ట్కట్ మెథడ్స్కు ఆయన ప్రసన్నుడవుతాడా? ఇటువంటి షార్ట్కట్ మెథడ్స్ బాబా మార్గంలో ఉన్నాయా? లౌకిక జీవితంలో కూడా షార్ట్కట్ మెథడ్స్ను ఉపయోగించేటువంటి వారు ఎవ్వరూ కూడా పరిపూర్ణమైనటువంటి లక్ష్యాన్ని చేరుకోలేరు. ఆ షార్ట్కట్ మెథడ్ ద్వారా తను అనుకున్నటువంటి లక్ష్యం ముందుకు వెళ్ళవచ్చు, కానీ పూర్తిగా పరిపూర్ణంగా లక్ష్యాన్ని సాధించలేరు. మనం చాలామందిని చూస్తూ ఉంటాం, ఉద్యోగాల్లో కానీ రకరకాల వ్యవహారాల్లో బ్యాక్డోర్ ఎంట్రీస్ చేస్తారు. బ్యాక్డోర్ ఎంట్రీ వల్ల ఏం జరుగుతుంది? నువ్వు ఏ మార్గం గుండా అయితే వెళ్ళావో ఆ మార్గం గుండా వెళ్ళినటువంటి నిన్ను ముఖద్వారం నుంచి ఎప్పుడో ఒకసారి బయటికి దోసేస్తారు. అలా కాకుండా నువ్వు చేసేటువంటి ఉద్యోగం పట్ల ఒక పరిపూర్ణమైనటువంటి అవగాహన ఉండి నువ్వు పరీక్ష ఇంటర్వ్యూ ఉత్తీర్ణులైన తర్వాత ఆ ఆ కంపెనీ నిన్ను రాచమార్గం ద్వారా రెడ్ కార్పెట్ వేసి గుమ్మం ముందు నుంచి నీకు ఆహ్వానం పలుకుతుందో అక్కడ నువ్వు లక్ష్యాన్ని చేరుకోగలుగుతావు తప్ప షార్ట్కట్ మెథడ్స్ ద్వారా వెళ్ళినటువంటి వారు ఎవ్వరూ కూడా దాంట్లో పరిపూర్ణమైనటువంటి లక్ష్యాన్ని సాధించినటువంటి వారు ఎవ్వరూ లేరు.
ఈరోజు కూడా మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, చాలా విషయాలు ఈరోజు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇటీవల కాలంలో నేను ఒక తమ్లైన్ చూశాను. ద్రాక్ష పళ్ళు రసంతో బాబాకు అభిషేకం చెయ్యి, నీకున్నటువంటి కర్మలన్నీ తొలగిపోతాయి, బాబా నీకు విజయాలను చేకూరుస్తారని చెప్పి ఓ తమ్లైన్ చూశాను. నాకు చాలా విచిత్రం అనిపించింది. దాన్ని ఎంతమంది చూశారో తెలుసా? నలభై ఎనిమిది గంటల్లో మూడు లక్షల మంది చూశారు. అంటే మనం ఎటువైపు వెళ్తున్నాం? అయి ఆ తమ్లైన్ పెట్టినటువంటి వాళ్ళు, ఆ వీడియో చేసినటువంటి వాళ్ళు బాబా భక్తులు కారా అంటే బాబా భక్తులే. ఇక్కడ మరొక ప్రమాదం ఉంది. ఈరోజు ప్ర జీమెయిల్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకోవచ్చు. మన బాబా మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ చేస్తున్నారు. చేసి దానివల్ల ఖచ్చితమైనటువంటి ప్రయోజనం సాటి భక్తులకు కలిగేటువంటి విషయాలను ప్రస్తావిస్తే ఆనందంగా ఉంటుంది. కానీ కేవలము ప్రచారం కోసము, గుర్తింపు కోసము బాబాకు సంబంధించినటువంటి మార్గంలో షార్ట్కట్ టిప్స్ తోటి సందేశాలు పెట్టడం అనేటువంటిది సరైనటువంటిది కాదు. ఎందుకంటే భవిష్యత్ తరం వారు బాబాను పరిపూర్ణంగా అర్థం చేసుకోవాలి. మనము ఆలస్యంగా వచ్చి కొద్దిపాటి అవగాహన మాత్రమే బాబా పట్ల చేసుకున్నాము. భవిష్యత్ తరాలకు ఉపయోగపడేలాగా మన యొక్క ప్రవర్తన, మన యొక్క నడవడిక ఉండాలి అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. కేవలము షార్ట్ కట్స్ ద్వారా ఒక పండు పంచి పెడితేనో ప్రసాదం పంచి పెడితేనో అనుగ్రహం దక్కితే బాబా మన ఇంట్లో వచ్చి కూర్చుంటే మరి సచ్చరిత ఎందుకు, ఇన్ని పారాయణలు ఎందుకు, సచ్చరిత పట్ల అద్భుతమైనటువంటి అవగాహన చేసుకునేటువంటి సాధన ఎందుకు, ఇవన్నీ నిరుపయోగం కదా మరి. మరి అటువంటి షార్ట్ కట్స్కే బాబా ప్రసన్నుడైపోతే మరి కొన్ని వందల సార్లు పారాయణ చేసినటువంటి వాళ్ళు ప్రతిరోజు సచ్చరితను స్ఫురణకు తెచ్చుకొని తనువంతా పులకరింపజేసుకునేటువంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి మరి? ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, జీవిత పర్యంతము కూడా బాబా తత్వాన్ని ఆకలింపు చేసుకునేటువంటి సామర్థ్యమే లేదు మనకు. అంత షార్ట్కట్ మెథడ్స్లో ఆయన అనుగ్రహాన్ని ఎలా పొందగలుగుతాం? అనుగ్రహాన్ని పొందాలంటే తపన ఉండాలి. బాబా యొక్క తత్వాన్ని, ఆయన చెప్పినటువంటి బోధను అర్థం చేసుకునేటువంటి జిజ్ఞాసను పెంచుకోవాలి. ఆ జిజ్ఞాస ద్వారా ప్రతిరోజు కూడా నీ ప్రయాణం బాబాతో ముందుకు సాగుతున్నప్పుడు ప్రతిరోజు ఒక అద్భుతమైనటువంటి అనుభవమే. ఈ పారాయణకు మనకు పూర్తిగా అర్థమైనట్టే ఉంటుంది. కానీ మళ్ళీ మన లౌకిక జీవితంలో పడ్డ తర్వాత నిజంగా ఏం చదివాం మనం, ఏం అర్థమైంది అనేటువంటిది ఖచ్చితమైనటువంటి సందేహం వస్తుంది, వచ్చి తీరాలి కూడా. ఎందుకంటే బాబా యొక్క పరిపూర్ణమైనటువంటి తత్వాన్ని ఎన్ని జన్మలెత్తినా సరే మనము అర్థం చేసుకోలేం. మనం అనుకుంటాం ఈ అధ్యాయం నాకు అద్భుతంగా అర్థమైపోయింది, పదిహేనో అధ్యాయంలో హేమాడ్ పంత్ రాశారు, ఈ ఒక్క అధ్యాయాన్ని నిత్యం పారాయణ చేస్తే బాబా యొక్క కృప అనుగ్రహం ఉంటుందని చెప్పి చేస్తాం, కరెక్టే. కానీ అందులో ఉన్నటువంటి అంతరార్థాన్ని మనం ఎంతమంది అర్థం చేసుకుంటాం? సచ్చరిత అనేకసార్లు పారాయణ చేస్తాం, కానీ అందులో ఉన్నటువంటి అంతరార్థాన్ని ఎంతమంది మనం అవగాహన చేసుకుంటున్నాం? కాబట్టి షార్ట్కట్ మెథడ్స్లో బాబా ఎప్పుడూ కూడా వారి యొక్క అనుగ్రహం కానీ వారి యొక్క ప్రజెన్స్ కానీ లభించదనేటువంటిది నిక్కచ్చితమైనటువంటి విషయం. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మిడిమిడి జ్ఞానంతో బాబాను ఆరాధించేటువంటి మనకే ఇన్ని షార్ట్కట్స్ తెలిస్తే సద్గురువు అయినటువంటి శ్రీ సాయిబాబాకు షార్ట్కట్స్ తెలియవా? తను ఈ భూమిపైన సద్గురువుగా వెలిసిన తర్వాత రోజుల్లో గంటల్లో అద్భుతమైనటువంటి తన వైభవాన్ని వ్యాప్తింపజేసుకోలేకపోయేవారా? వారికి ఆ శక్తి లేదా? మరి అటువంటి సద్గురువే తన యొక్క అవతార ప్రస్థానాన్ని బీ ప్రాక్టికల్గా ఆయన ముందుకు కొనసాగించడం జరిగింది. ఒక విషయాన్ని మనం గమనించాలి. సాక్షాత్తు పరమాత్మకు ఒంటికి గోచి తప్ప పదహారేళ్ల వయసులో ఒంటిపైన ఏ వస్త్రమూ లేకుండా చలిని ఎండను వానను దేనిని లెక్క చేయకుండా ఎందుకు వేప చెట్టు కింద ఆయన ప్రకటితం కావాలి? సాక్షాత్తు పరబ్రహ్మ కదా. షిరిడీలో వచ్చి నలుగురికి షార్ట్కట్ ద్వారా గొప్ప మహిమలు చూపెడితే రాజమహల్ కట్టించేటువంటి వారు కదా ఆ రోజు. వేప చెట్టు కిందనే కొన్ని నెలల పాటు ఎందుకు ఉండాల్సి వచ్చింది? వేప చెట్టు కింద ఆ విధంగా పదహారేళ్ల బాలుడిగా ఒంటిపైన వస్త్రము లేకుండా కేవలం గోచీతో కూర్చొని ఉండడం వల్లనే ఆ రోజు ఈ బాలుడు సామాన్యమైనటువంటి వాడు కాదు అనేటువంటి ఒక నిర్ణయానికి షిరిడీ గ్రామస్తులు రాగలిగారు. విపరీతమైనటువంటి వర్షం కురుస్తున్నటువంటి వేళ ఏమాత్రం చలనం లేకుండా వేప చెట్టు కింద కూర్చున్నటువంటి ఆ బాలుణ్ణి చోబ్దార్ తల్లి చూసింది. చూసినటువంటి ఆవిడ ఊరంతా చెప్పింది, ఈ బాలుడు మామూలు వాడు కాదు, అసలు రాత్రి కుండపోత వర్షంలో కూడా ఏమాత్రం కూడా చలనం లేకుండా కూర్చున్నాడు.
అని చెప్పి గ్రామస్తులందరికీ చెప్పిన తర్వాత అప్పుడు కదా అసలు ఈ బాలుడు ఎందుకు వచ్చాడు, ఎందుకు వేప చెట్టు కింద కూర్చున్నాడు, ఎందుకు అక్కడే సాధన చేస్తున్నటువంటి విషయాన్ని తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస కలిగి వేప చెట్టు కింద తవ్వుతారు కదా. ఇదంతా బీ ప్రాక్టికల్ కదా. బాబా నోరు తెరిచి చెప్పలేదే. నేను ఎక్క అనేక మంది ప్రశ్నించారు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడి వారివి, మీ గురువెవరు, నీ ఊరేది, నీ తల్లిదండ్రులు లేదని చెప్పి అడిగితే ఏ రోజు నోరు మెదపలేదే. ఇటువంటి ఆసక్తి ఉన్నటువంటి జనాలకు తను ఏమిటో చూపెట్టదలుచుకున్నాడు. వారి మనసుల్లోనే కోరికను రేపాడు. ఇక్కడ కూర్చున్నాడంటే ఖచ్చితంగా ఇక్కడ ఏదో ఉంటుందని చెప్పి ఖండోబా పూనినటువంటి మహల్సాపతి ఇక్కడ తవ్వి చూడండి అని చెప్తే తవ్వి చూస్తే దీపాలు జపమాలలు అక్కడ బయటపడ్డాయి కదా. అప్పుడు కదా బాబా చెప్పాడు, ఇది నా గురుస్థానము, నా గురువు నన్ను పన్నెండు సంవత్సరాలు కేవలం వేపాకు పెట్టి పెంచాడు అనేటువంటి విషయాన్ని చెప్పాడు కదా. అంటే కటిక చేదును తిన్నటువంటి ఆ బాలుడు ఎటువంటి కఠినమైనటువంటి పరిస్థితులకైనా తట్టుకొని ఉంటాడనేటువంటిది ఆ రోజు జనానికి అర్థమైంది కదా. బాబా అక్కడ షార్ట్కట్ మెథడ్స్ ఏవి వాడలేదే, బీ ప్రాక్టికల్గానే ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ ఇరవై ఒక్క సంవత్సరాలకు షిరిడీకి వచ్చినటువంటి ఆ యువ పకీరు ఏ మాయా తంత్రము చేయలేదే. ఒంటరిగానే అడవుల్లో తిరిగాడు, ఒంటరిగానే ఉండడం ప్రారంభించాడు. మసీదులో ఒక్కడే ఒంటరిగా కొన్ని సంవత్సరాల పాటు కూర్చొని ఉన్నారు. ఎవరు వచ్చినా రాకపోయినా, ఎవరు మాట్లాడినా పలకరించకపోయినా ఏమాత్రం కూడా జనాన్ని ఆకట్టుకోవడానికి షార్ట్కట్ మెథడ్స్ వాడలేదే. బాబాయే తన యొక్క ప్రస్థానాన్ని ముందుకు సాగించడానికి, తన వైభవాన్ని చాటుకోవడానికి షార్ట్కట్ మెథడ్స్ వాడలేదే. కేవలం ఆయన చిత్రపటాన్ని, విగ్రహాన్ని ఆరాధించేటువంటి మనము షార్ట్కట్ మెథడ్స్ను చాలా ఈజీగా అలవోకగా ఉపయోగిస్తూ ఉన్నాం. నిజంగా పండు పెడితేనో లేకపోతే పళ్ళ రసంతో అభిషేకం చేస్తేనో నిజంగా అనుగ్రహం దొరుకుతుందా? ఎంతమందికి అట్లా అనుగ్రహం దొరికింది చెప్పండి? ఇవన్నీ కూడా భక్తులకు బాబా పట్ల అవగాహన రాహిత్యాన్ని కల్పించడానికే తప్ప భక్తుల యొక్క వికాసానికి ఇవేవి కూడా తోడ్పడవు. ఇంకొక విషయం మనం గమనించాలి ఇక్కడ. సాక్షాత్తు పరబ్రహ్మ కదా, పరబ్రహ్మకు సాధ్యం కానటువంటిది ఏమైనా ఉంటుందా? అటువంటి పరబ్రహ్మ ఇంటింటికి వెళ్ళి భిక్ష చేశాడే. బాబా గుమ్మం ముందు నిలబడ్డటువంటి ఆ గృహాలన్నీ కూడా బాబా అంటే గౌరవం ఉన్నటువంటి వాళ్ళు. నందురామ్ మార్వాడి అయితే ఏమిటి, గోన్కర్ అయితే ఏమిటి, బయ్యాజీ అయితే ఏమిటి, బైజామా అయితే ఏమిటి, వీళ్ళందరికీ బాబా పట్ల ఎంత గౌరవం ఉంది.
అటువంటి వాళ్ళు బాబా గుమ్మం లోపలికి రా అనంటే గుమ్మం లోపలికి వెళ్ళలేదే. ఏ బాబాకు అర్హత లేదా? వారికి బాబా పట్ల ప్రేమ లేదా? ఎందుకు వెళ్ళలేదు? తను భిక్ష అనేటువంటి ఉపాధిని స్వీకరించాడు. భిక్ష స్వీకరించేవారు గుమ్మానికి యువతల ఉండాలి కానీ అవతల ఉండకూడదు కదా, గుమ్మం దాటకూడదు కదా భిక్షావృత్తి చేసుకునేటువంటి వారు. అంత గొప్ప ధర్మాన్ని బాబా పాటించాడు కదా. బాబా పిలవగానే ఇంట్లోకి వెళ్ళిపోతే పట్టుపరుపులు వేసి కూర్చోబెట్టి ఆ ఇంటినే రాజసౌధం చేసి ఆ రోజు ఆ ఆసాములందరూ బాబాకి ఇచ్చేటువంటి వారు కాదా? బాబా మహాసమాధి తర్వాత సమాధి మందిరం కట్టి ఇంత వైభవం మహాసమాధి తర్వాత రావాలా? ముందే వచ్చేది కదా బాబా షార్ట్కట్ మెథడ్స్ బాబా కూడా వెతుక్కుంటే. కానీ బాబా ప్రతీదీ కూడా చాలా ప్రాక్టికల్గా చేశారు. బాయిజామా ఎన్నో రోజుల నుంచి అడుగుతుంటే ఆమె ప్రేమకు తలొగ్గి ఒక్కరోజు ఆ ఇంట్లో లోపల కూర్చొని భోజనం చేస్తాడు తప్ప ఏ రోజు కూడా భిక్షాగృహాల ఆ గుమ్మం లోపల బాబా కాలు పెట్టలేదు. అంటే ఆయన ఎంత ప్రాక్టికల్గా ఉన్నారో చూడండి. బాబా అనుగ్రహం అనేటువంటిది మన యొక్క అర్హతను బట్టే ఉంటుంది తప్ప ఎదుటి వాళ్లకు ఫలానా చేస్తే వచ్చింది, నాకు కూడా అలాగే చేస్తే వచ్చి వస్తుందని చెప్పి మనము ఆ అటువంటి దారిలో వెళ్ళకూడదు. నిజంగానే ఒక ఆవిడకు పళ్ళరసంతో అభిషేకం చేస్తే అనుగ్రహం వచ్చి ఉండవచ్చు, దానికి బాబా లెక్క వేరే ఉంటుంది. కానీ అందరము అభిషేకం అదే పళ్ళరసంతో అభిషేకం చేస్తే వస్తుందా? రాదు కదా. ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సచ్చరితలో సాటే ఒక వారం పారాయణ చేయగానే బాబా యొక్క అనుగ్రహం దొరుకుతుంది. వెంటనే హేమాడ్ పంతుకు ఏమి లభించి ఏం కలిగింది? అరే రే, నేను నలభై ఏళ్ల నుంచి పారాయణ చేస్తున్నా దక్కనటువంటి అనుభవము వారం రోజుల్లోనే సాటేకి దక్కిందని చెప్పి అని అనుకున్నాడు కదా. అనుకోగానే బాబా అంతకు మించినటువంటి అనుగ్రహాన్ని ఇవ్వడానికి శ్యామ ఇంటికి పంపించాడు కదా. చాలామంది బాబా భక్తులు కూడా ఇదే భావంతో ఉంటారు. ఏమోనండి, నేను చాలా ఏళ్ళ నుంచి బాబాను కొలుస్తున్నాను, ఫలానా వాళ్ళు ఒక్క సంవత్సరం అయిందండి వాళ్ళకు అనుగ్రహం కలిగింది కానీ నాకు కలగలేదు అని అంటే నీకు అంతకంటే అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని బాబా ఇవ్వదలుచుకున్నాడు. మనము సాటే గురుచరిత్ర పారాయణ కథను మనం అర్థం చేసుకుంటే ఒక అద్భుతమైనటువంటి విషయం మనకు అర్థమవుతుంది. చాలామంది హేమాడ్ పంత్ కూడా ఆ రోజు ఇలానే అనుకుని ఉంటాడు. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు చూసారా, thirty years industry, forty years industry. అట్లా హేమాడ్ పంత్ కూడా ఫార్టీ ఇయర్స్గా నేను గురుచరిత్ర చదువుతున్నాను అనేటువంటి దాన్ని ఎంత చాలా స్మూత్ వేలో బాబా ఆ దాన్ని తీసేస్తారు చూడండి.
వెళ్ళేసరికి అక్కడ తను పారాయణ చేయాల్సినటువంటి గ్రంథం ఆ రోజు అసంపూర్తిగా ఉన్నటువంటి దాన్ని చదివిచ్చేస్తాడు. ఆ తర్వాత రాధాబాయి దేశ్ముఖ్ ఉపదేశ కథను శ్యామా చెప్తాడు కదా, అందులో ఎంత అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి. నేను నా గురువును సేవించుకున్నట్టు మీ గురువును మీరు సేవించుకోగలుగుతారా అనేటువంటి ప్రశ్న ఎంత అద్భుతమైనటువంటిది. ఆ మీ గురువును ఎలా సేవించుకోవాలనేటువంటి అద్భుతమైనటువంటి గురుతత్వ తాళం చెవిని హేమాడ్ పంత్కి ఇచ్చాడు కదా. ఆ కథ విని వచ్చిన తర్వాత హేమాడ్ పంత్ కథంతా చెప్పిన తర్వాత ఏం చెప్తాడు బాబా? ఈ ఒక్క కథను గుర్తుపెట్టుకో, నీ జీవితం తరిస్తుంది. అంటే నలభై సంవత్సరాలుగా నువ్వు గురుచరిత్ర పారాయణ చేస్తూనే ఉన్నావు, అంతకంటే తాజా అనుగ్రహాన్ని నీకు ఇచ్చాను చూడు. నేను ఎప్పుడూ కూడా తాజా తాజాగా నేను ఇవ్వడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నాను అనుభవాలు. ఒకరికి కలిగిందే నువ్వు ఆ పాచి ముద్దనే కావాలనుకుంటే ఎలా? అది కాదు కదా. నేను ఉన్నది ఇక్కడ మీకు ఎప్పుడూ కూడా తాజా తాజా అనుభవాలను, తాజా తాజా అనుగ్రహాలను ఇవ్వడానికి నేను ఇక్కడ ఉన్నాను. తన భక్తుడు ఎప్పుడూ కూడా అలాంటి మూర్ఖత్వపు ఆలోచనల నుంచి బయటపడాలని చెప్పి బాబా చూసేవారు. అందుకు ఇంకొక ప్రత్యక్షమైనటువంటి నిదర్శనం ఉంది కదా. బాలక్రాముణ్ణి పదే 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 దేవు అడుగుతూ ఉంటాడు, ఏం అనుగ్రహం దక్కింది బాబా నీకు, ధ్యానానికి సంబంధించి ఎటువంటి దాన్ని బోధించారు, చెప్పు చెప్పు అని చెప్పి తిరుగుతుంటే, దేవు నీకు నేను జరీ అంచు శాలువా నీకు ఇవ్వడానికి నేను ఇక్కడ సిద్ధంగా ఉంటే పికులుకపోయినటువంటి ఆ పాత బడ్డ పాత బట్టలను ఎందుకు వెతుక్కుంటున్నావని చెప్పి అంటారు కదా. కాబట్టి బాబా అనుగ్రహం అనేటువంటిది మన అర్హతలను బట్టే అది లభిస్తుంది. మనకున్నటువంటి తపన, బాబా పట్ల మనకున్నటువంటి అవగాహనను బట్టే అనుగ్రహం మనకు కలుగుతుంది. బాబా దగ్గరికి అనేక మంది భక్తులు వచ్చారు కదా, వాళ్ళందరినీ కాదని కేశవ ప్రధానికే తన చిత్రపటం ఇచ్చి ఎందుకు గుడి కట్టుకోమన్నాడు? కేశవ ప్రధాన్లో ఉన్నటువంటి తపన, అప్పటి వరకు బాబా అంటే అవగాహన లేదు. కోపర్గావుకు అనేక సార్లు వచ్చినా సరే, ఆ మిత్రులందరూ రమ్మన్నా సరే రారు. కానీ ఒకసారి వచ్చిన తర్వాత తన దగ్గర ఉన్నటువంటి డబ్బంతా కూడా బాబా దక్షిణ రూపంలో తీసుకుంటే, తను వసూలు చేసినటువంటి డబ్బు యజమానికి ఎలా కట్టాలని చెప్పి భయపడుతున్నటువంటి సందర్భంలో బాబాయే స్వయంగా మళ్ళా ఆ డబ్బు తెచ్చి జమ చేసినటువంటి ఆ సందర్భం ఉందే. ఆ సంఘటన ఎప్పుడూ కూడా కేశవ్ ప్రధాన్ మనస్సులో స్ఫురణకు వస్తూనే వస్తూనే ఉండి బాబా పట్ల అమితమైనటువంటి ప్రేమ కలిగింది. అసలు షిరిడీకి వెళ్లకుండా ఉండలేనటువంటి స్థితికి కేశవ్ గవాంకర్ వచ్చాడు.
అందుకనే బాబా నువ్వు ఉన్నటువంటి చోటికే నేను వస్తాను, నువ్వు అనవసరంగా అలజడికి గురి కావద్దు, పద అని చెప్పి చిత్రపటం ఇచ్చి బాబా శరీరంతో ఉండగా తొలి మందిరాన్ని నిర్మించుకున్నాడు కదా. కేశవ ప్రధాన్ను సంతృప్తిపరచడానికి తన ఇంట్లో ప్రత్యక్షమయ్యో ఇక్కడ గుడి కట్టుకోమను చెప్పలేదు, ప్రాక్టికల్గానే చెప్పాడు. నువ్వు ఊరికూరికే నీ ఊరిని వదిలిపెట్టి వస్తున్నావు, ఇబ్బంది కలుగుతుంది అక్కడ మీ వాళ్ళందరికీ, వెళ్ళి ఫోటో తీసుకుని వెళ్ళి అక్కడే పెట్టుకుపో, నేను అక్కడే ఉన్నట్టు అని చెప్పాను అన్నాడు. ప్రతిదీ కూడా బాబా ప్రాక్టికల్గానే చేసి చూపెడతారు. చందోర్కర్కు మనసులో కోరిక ఉంటుంది, తన సర్వీస్లో కొంచెం ఎక్కువ కాలము భూలోక వైకుంఠమైనటువంటి పండరిపురంలో ఉద్యోగం చేయాలని ఉంటుంది. తన మనసులో కోరికని ఎప్పుడూ కూడా బాబాకు చెప్పుకోలేదు. బాబా నా ఆధ్యాత్మిక పురోభివృద్ధి కోసం పండరిపురంలో ఉండాలనుకుంటున్నాను అనేటువంటి దాన్ని ఎప్పుడూ ప్రస్తావించలే బాబా ముందు. కానీ బాబా సందర్భానికి అనుగుణంగా పండరిపురం ట్రాన్స్ఫర్ చేయించాడా లేదా? పండరిపురంలో తను ఉద్యోగంతో పాటు తన ఆధ్యాత్మిక పురోభివృద్ధి కోసము అక్కడ ఎక్కువ కాలం చందోర్కర్ ఉన్నారా లేరా? అంటే భక్తుడికి ఎప్పుడు ఏది అనుగ్రహించాలనేటువంటిది అది బాబా నిర్ణయం. అంటే ఇక్కడ మనము చాలా తెలివైనటువంటి వాళ్ళము, బాబాకు ఏమీ తెలియదు. మనం ఏదో చేయగానే బాబా మనకు ఏదో ఇచ్చేస్తాడు. ఇటువంటి దాంట్లో నుంచి బయటికి రావాలి. నిజంగా ఎవరి మనస్సు అయితే ఎప్పుడూ బాబా గురించి తపిస్తుందో, ఎవరి ఆలోచనలైతే ఎప్పుడూ బాబా చుట్టే పరిభ్రమిస్తాయో అటువంటి వారికి ఏ ఉపచారము బాబాకు చేయాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు ఏది కూడా ప్రత్యేకంగా ఆశించాల్సినటువంటి అవసరం లేదు. కేవలము ఆయన చెప్పినటువంటి దాని ప్రకారం ఆయన సేవలో మనం భాగస్వాములమైతే చాలు, అంతకుమించి ఇంకేమీ అవసరం లేదు బాబా మార్గంలో. ఈ షార్ట్కట్స్, ఈ త్వరగా అనుగ్రహం వచ్చేటువంటి మార్గాలను అనేక మంది అన్వేషిస్తూ ఉంటారు. అవన్నీ కూడా అసంబద్ధమైనటువంటివి. వాటి వైపు దయచేసి వెళ్ళకూడదు. ఒకే ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఆరాధించేటువంటి మనకే ఇంత తెలివి ఉంటే సమర్థ సద్గురు అయినటువంటి బాబా పరిస్థితి ఏమిటో ఆలోచించండి. సమర్థ సద్గురు అయినటువంటి శ్రీ సాయిబాబా ఈ కలియుగంలో మన తాపత్రయాలను తీర్చడానికి నిరతం శ్రమించేటువంటి గొప్ప సద్గురువు శ్రీ సాయిబాబా. సమర్థ సద్గురు అయినటువంటి శ్రీ సాయి బాబా ఒడికి చేరినటువంటి మనము ఆ ఒడిలో పడుకొని బాబా యొక్క అణువణువును మనం స్పృశించాల్సినటువంటి అవసరం ఉంది. అణువణువును మనం తడిమి చూడాలి బాబా అనేటువంటి తత్వాన్ని. అప్పుడే అసలైనటువంటి ఆనందం. బాబా అనుగ్రహము అందరికీ ఉంటుంది.
అనుగ్రహము రెండు రకాలని చెప్పి నేను ఎప్పుడు చెప్తాను. ఒకటి లౌకికపరమైనటువంటి వస్తు అనుగ్రహం, రెండవది ఆధ్యాత్మికంగా మానసికమైనటువంటి అనుగ్రహం. నిజంగా ఈరోజు మనం మాట్లాడుకుంటే ఎంతోమంది ఈరోజు మానసిక క్షోభతో అనేక బాధలు పడుతుంటారు కదా. బాబా మనకి ఇచ్చినటువంటి గొప్ప వరం ఏంటంటే బాబా భక్తులకు మానసిక క్షోభ ఉండదు. ఆ మానసిక క్షోభ లేకపోవడం అనేటువంటిది గొప్ప అదృష్టం. నీ జీవితంలో బాబా ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా మానసిక శాంతిని ప్రసాదించాడనుకోండి, దానికి మించినటువంటి అనుగ్రహం ఇంకోటి లేదు. కాబట్టి బాబా దగ్గర ఈ షార్ట్కట్ మెథడ్స్ వదిలేసి బాబాను అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం, బాబా తత్వాన్ని ఎంత మట్టుకు మనం అవపోసన పడుతున్నాం. అది ఎందుకంటే ఆ బాబా యొక్క తత్వము అంతరంగము ఎంత మనం ఖాళీ చేసినా అది చెలిమలో నీరులాగా ఊరుతూనే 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 ఉంటుంది. ఆ చెలిమలో ఊరినటువంటి నీరు ఎంత తాగినా దాహం తీరదు. అది ఎంత ఖాళీ చేద్దామనుకున్నా ఎప్పుడూ నీటి ఊట ఉంటూనే ఉంటుంది. కాబట్టి బాబా యొక్క తత్వాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. షార్ట్కట్ మెథడ్స్ వైపు వెళ్లకుండా బాబా యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మనం పొందుదాం. ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.